హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులకు అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. అలాగే ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం నుంచి మొత్తం సెకండ్ లాక్టివేషన్ ఆవులైతే మీకు చూపిస్తున్నాను. చూశారు కదా, బాలాజీ డైరీ ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు heavy quality H F Jersey Holstein Denmark ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా, మనకు కనిపిస్తున్న ఆవులైతే భారీగా ఉన్నవి. సెకండ్ లాక్టివేషన్ మీరు మంచి కలర్ బ్రీడ్ గల ఆవులైతే వీరి దగ్గర హోలిస్టన్ ఆవులు బాగా ఉంటాయి అన్నమాట. మూడు వందల అరవై ఐదు రోజులు వీరి ఫారంలో అయితే ఆవులైతే లభిస్తాయి. చూశారు కదా, H F Holstein cross breed second lactation. వీరి దగ్గర ఎనభై వేల నుండి లక్ష, లక్ష పదివేలు, లక్ష ఇరవై వేల వరకు అయితే మంచి లాక్టివేషన్ గల ఆవులు అయితే ఉంటాయి. సెకండ్ లాక్టివేషన్ ఆవు ఇదైతే రాత్రి ఈనింది అనమాట. హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్, దూడ వచ్చేసి పై దూడ. ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే తమ్మునేల్ పైన ఇస్తాను. చూశారు కదా, మంచి సంకాసన్ను గల ఆవు, మంచి బ్రీడ్ గల ఆవు. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. కావాలంటే బ్రదర్కు కాల్ చేసి వివరాలు అయితే అడగండి. మంచి ఆవులైతే బ్రీడెడ్ ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి షెడ్డులో ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ ఆవులైతే లభిస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజులు పదహైదు లీటర్ల నుండి ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయి. రేట్ల పరంగా ఎనభై వేల నుండి లక్ష పది, లక్ష ఇరవై వేల వరకు అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు బ్రదర్ వచ్చేసి. అలాగే చూశారు కదా, మంచి బ్రీడ్ ఆవులు, పక్కా హోలిస్టన్ బ్రీడ్ ఆవు వచ్చేసి. వీటి దగ్గర పాడావులు తీసుకునేటట్టయితే ఇక్కడికి వచ్చి మీరు రెండు రోజులు ఉండైనా కూడా ఇక్కడ రూమ్ వసతి కూడా కలదు.
Incoming call from Sairam Dava identified by Truecaller.
పాడావులు తీసుకునేటట్టయితే రెండు పూట్ల పాలు పిండుకొని ఆవులైతే తీసుకోవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నారు. అలాగే సూడి ఆవులు తీసుకునేటట్టయితే గుడ్లమ్మాయికి కానీ నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా మేము పక్క గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాంటిది ఏమన్నా జరిగితే అమౌంట్ రిటర్న్ కానీ లేదంటే వేరే ఆవునైనా మార్చి ఇస్తామని చెప్తున్నారు. చూస్తారు కదా, బయట కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆవులైతే పచ్చికలైతే మేస్తాయని చెప్తున్నారు. మంచి బ్రీడెడ్ ఆవులు వీరి దగ్గర లభిస్తాయి డైరీ పెట్టుకునే వాళ్ళకి. అలాగే వీరి దగ్గర ఆవులు కొన్న వారికి ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మేము హోమ్ డెలివరీకి అయితే మేము వెహికల్ అయితే మాట్లాడి మీకైతే ఎలాంటి అసౌకర్యం కలగకుండా మీకు ఇంటి వద్దకైతే చే చేరుస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మూడు వందల అరవై ఐదు రోజులు ఎనీ టైం పది ఆవులు అయితే వీరి డైరీ ఫామ్లో అయితే ఉంటాయి. వీరు విలేజ్ నుంచి ఆవులను సేకరించి డైరీలో సంరక్షించి రైతులకైతే నమ్మకంగా గత ఇరవై సంవత్సరాలుగా అయితే వీరు నమ్మకంతో అయితే ఇస్తున్నారు. చూడండి, స్క్రీన్ మీద నంబర్ అయితే ఇస్తున్నాను, బ్రదర్ కాల్ చేసి అడగండి. పాడి సూడి ఆవులు ఏ టైంలో అయినా కూడా వీరి దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
కింద తాటికి
ఓసారి బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే అడగండి. పాడావులు అయితే రెండు పూట్ల పాలు పిండుకొని తీసుకోవచ్చు. అలాగే సూడావులు మీకు తెలియకపోతే ఎవరినన్నా తెలిసిన వాళ్ళని తీసుకువచ్చి ఆవును చెక్ చేసుకొని తీసుకువెళ్ళవచ్చు. అలాగే గుడ్ల మాయకు కానీ నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. మేము ఏపీ, తెలంగాణ, వైజాగ్, రాజమండ్రి తదితర ప్రాంతాలకైతే ఇప్పటి వరకు చాలా ఆవులైతే రైతులకు నమ్మకంతో ఇచ్చామని కూడా బ్రదర్ అయితే చెప్తున్నాడు.
మళ్ళీ అదే కదా.
తెలంగాణ, కోస్తాంధ్ర ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా అయితే మేమైతే చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆవులు బాగైతే ఉన్నవి. ఒకసారి బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే అడగండి. నంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.